హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఎలక్షన్స్ కదండి, మా విలేజ్ అయితే వచ్చాము. ఇక ఇక్కడ చికెన్ అయితే చాలా బాగుంటుందండి. అసలు మనం ఏమీ వేయకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఇంత గ్రేవీగా అయితే వస్తుందండి. సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందు కడాయి అయితే పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇలా కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత కస్తూరి మెతి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా రోట్లో అయితే నూరుకున్నానండి. విలేజ్లో అయితే రోల్ ఉంటుంది కదా, మంచిగా నూరైతే అల్లం పేస్ట్ వేసాను. ఇదైతే పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందామండి. అసలు ఎందుకో కానండి, విలేజ్లో చికెన్ తింటుంటే తినాలి అనిపిస్తుంది. మనకి సిటీలో దొరికేది అస్సలు బాగుండదండి. అసలు ఇది చాలా టేస్ట్ కూడా వస్తుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా అయితే కుదురుతుందండి. ఇక ఇలా అయితే కడిగిన చికెన్ వేసేసి ఒకసారి కలుపుకొని అయితే ఉంచుకుందామండి. మంచిగా ఉడికిపోతుంది. కొంచెం అంత ఉప్పు కూడా అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ ఏది చేసినా కూడా ముందు ముక్కలు ఉడికేటప్పుడు అయితే ఉప్పు వేసుకోవాలండి. అప్పుడే మంచిగా కుదురుతుంది. ముక్కకు అనేది ఉప్పు అనేది మంచిగా పడుతుంది. టేస్ట్ కూడా తింటుంటే మంచిగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇలా అయితే ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కారం, ఉప్పు కొంచెం వేసుకుంటే చాలండి, ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇలా వేసుకొని అయితే కలుపుకుందామండి. ఇక ఎలక్షన్స్కి అయితే మేము మా ఊరైతే వచ్చామండి. అసలు చలి అయితే బాగా వేసిందండి. ఇక పిల్లల్ని వేసుకొని అయితే రావాల్సి వచ్చింది. చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ తప్పదండి. ఇంట్లో అందరికీ ఓటు ఉంది కాబట్టి ఇక పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాము ఓటు వేయటానికి. మనం ఇంత ఇబ్బంది పడి చలిలో పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాము, కానీ వాళ్ళు గెలిచిన తర్వాత మనం కొంచెం కూడా పట్టించుకోరండి. ఎవరు గెలిచినా ఏం కాదు, ప్రజలకు న్యాయం చేస్తే అదే చాలండి. కొన్ని వాటర్ పోసుకొని అయితే ఇలా ఉడికించుకోవాలండి. కొన్ని పోస్తే చాలండి, మరీ ఎక్కువగా వద్దు, ఎందుకంటే ఆల్రెడీ మంచిగా మనకి గ్రేవీ అనేది వచ్చేసింది. ఇలా లాస్ట్లో అయితే కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. అసలు ఎందుకనా అండి, మన విలేజ్లో దొరికేవి ఏవైనా కూడా ఫ్రెష్గాను టేస్ట్గా కూడా ఉంటాయండి. అసలు చాలా బాగుంటుంది. అసలు మేము ఎక్కువగా విలేజ్ వస్తే మేము ఇది కాదండి, దీనిలో ఇంకోటి పెద్ద బాయిలర్ అని ఉంటుంది, అదైతే తింటాం.